నమస్కారం నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి రత్న అవార్డు గ్రహీత నవంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది ఏ రాశుల వారికి ఎటువంటి ఉన్నాయి ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి అట్లాగే ఈ పన్నెండు రాశుల వారు ఈ నెలలో ఎట్లాంటి రెమెడీ చేసుకునే ఎటువంటి అనుకూలత కలుగుతుంది దైవానుగ్రహం దైవ బలం ఏ రకంగా వస్తుంది అనే విషయాన్ని గురించి అలాగే ఈ నవగ్రహ స్థితిగతులను బట్టి ఈ పన్నెండు రాసులు ఏ రకంగా ఉంటాయనే దాన్ని బట్టి మనం చెప్పుకోవడం జరుగుతోంది ఈ పన్నెండు రాసుల్లో ఈ అక్టోబర్ పద్దెనిమిదిన విశేషంగా గురుడు మారాడు గురుడు మారడం వల్ల కొన్ని రాసులు వారికి అనుకూలతలు ఉంది అలాగే కొన్ని రాసులు బ్రతికూలవుతుంది అట్లాగే శని వక్రం నుంచి మావో స్థితికి వచ్చేసాడు తద్వారా అనుకూలత ఏ రకంగా ఉంటాయి అనే అవన్నీ కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అట్లాగే నవగ్రహ అనుకూలత ఈ నవగ్రహ స్థితిగతులు వాటి స్థానాన్ని బట్టే మానవుడి యొక్క జీవితం అనేది ఏర్పడుతుంది కాబట్టి ఈ పన్నెండు రాసుల్లో ఈ నవగ్రహ స్థానాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి ఏ ఏ రాసుల్లో ఉన్నాయి ఉచ్చ నీచ సమస్థితులను బట్టి వారి యొక్క గ్రహస్థితి ఏ రకంగా ఉండబోతోంది గ్రహానుకూలత ఏ రకంగా ఉండబోతోంది మరి ఎట్లాంటి ప్రతికూలతలు ఉన్నాయి ఎట్లాంటి ప్రతికూలతల ఎలాంటి ఇబ్బందులు కలగబోతున్నాయి దానికి ఏమి పరిహారం చేసుకోవాలి అనే విషయాన్ని గురించి మరికొద్దిసేపట్లో మీకు చెప్పబోతున్నాను అన్నీ కూడా చక్కగా ఈ పన్నెండు రాసులు వారికి ఏ రకంగా ఉండబోతోందో ఇందులో భాగంగానే మేషాది ద్వాదశ రాశులు వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు చెప్పబోతున్నారు అట్లాగే ఈ యొక్క రాశు యొక్క స్థితిగతి మేషరాశికి అధ్యపతి కుజుడు వృషభ రాశికి శుక్రుడు మిథున్ రాశికి బుధుడు కర్కాటక రాశికి చంద్రుడు సింహరాశికి రవి కన్యారాశికి బుధుడు తులారాశికి శుక్రుడు మృతికి రాశికి కుజుడు ధనురాశికి గురుడు మకర రాశికి శని కుంభరాశికి శని మీనరాశికి గురుడు వీళ్ళు ఆ యొక్క గ్రహాలకు అధిపతులు కాబట్టి ఈ గ్రహానుకూలత ఈ యొక్క అధిపతులను బట్టి లగ్నాన్ని బట్టి లగ్నాధిపతులను బట్టి ఏ ఏ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనేది క్షుణ్ణంగా పరిశీలించి మీకు చెప్పడం జరుగుతుంది ఇవల్ల ఈ యొక్క ద్వాదశ రాశులు వారికి నవంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది వృత్తికి రాసేవారికి నవంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి నీకు చెప్పడం ఈ రాశి అధిపతి కుజుడు అయినప్పటికీ కూడా కుజుడు ప్రతికూలంగా ఉండడం వల్ల మిశ్రమ ఫలితాలే వచ్చే అవకాశాలు ఉన్నాయి అన్నింటి కూడా సామాన్యంగానే ఉంటుంది ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి సామాన్యం అనుకున్న ఉద్యోగాలు రాకపోవటము ఇబ్బందులు పడుతూ ఉంటారు సామాన్యమైన ఉద్యోగాలు వస్తూ ఉంటాయి ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ప్రతికూలతలు ఉన్నాయి ఉద్యోగంలో వాళ్ళు ప్రమోషన్స్ రాకపోవడం అట్లా ఇబ్బందులు వస్తూ ఉంటాయి ఉద్యోగ ప్రయత్నాల్లో ఇబ్బందులు వస్తాయి జాగ్రత్త వహించాలి వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ అనుకూలతలు ప్రథమార్థం బాగుంది ద్వితీయార్థాలు ప్రతికూలతలు ఉన్నాయి వివాహ ప్రయత్నం చేసే ప్రథమార్థం వేసుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలతలు ఉన్నాయి ద్వితీయార్థంలో అయితే దగ్గరగా వచ్చి ఆగిపోతూ ఉంటాయి సంబంధాలు వివాహ ప్రయత్నం చేసేవారికి విద్యపరంగా చూసుకున్నట్లయితే విద్యలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి చదువుకున్న పిల్లలు ప్రథమార్థం బాగుంటుంది ద్వితీయార్థం ప్రతికూలంగా ఉంటుంది డల్ అవుతూ ఉంటారు ర్యాంక్ స్టూడెంట్ కూడా కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు తగు జాగ్రత్త వహిస్తూ ఉండాలి ఈ నెలలో విద్యార్థులు అలాగే సంతాన వ్యక్తం చేసేవారికి సంతానంగా ప్రతికూలత ఇవ్వాలి ఉన్నాయి అనుకూలత కంటే కూడా ఈ నెలలో కూడా ప్రథమార్థం బాగుంటుంది ప్రథమార్థంలో మంచి వార్తలు వినే అవకాశాలు ఉంటాయి ద్వితీయార్థంలో కూడా ప్రతికూల వాతావరణం వల్ల అనుకున్నటువంటి శుభవార్తలు వెళ్ళలేకపోవటం ఇట్లాంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అట్లాగే వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారంలో ప్రథమార్థం ద్వితీయార్థం ప్రతికూలంగా ప్రథమార్థంలో లాభాలు ఆర్జిస్తారు ద్వితీయార్థంలో సామాన్యంగా వెళ్తుంది కాబట్టి మొత్తమే చూసుకున్నట్లయితే నెలంతా కూడా సామాన్యంగా ఉంటుంది వ్యాపారం అనుకున్న రీతిలో అయితే ఆర్జించలేదు వ్యాపార పరంగా ఇబ్బందులు అయితే ఖచ్చితంగా ఉన్నాయి ఇలా వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే ప్రథమార్థం అనుకూలంగా ఉంది ద్వితీయార్థం ప్రతికూలంగా ఉంది ద్వితీయార్థంలో అకాల వర్షాలు పట్టము పంట చేతికి రాకపోవడం ఇట్లాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి వ్యవసాయదారులు తగు జాగ్రత్త వహించారు సినీ రంగం చూసుకున్నట్లయితే సినీ రంగం ప్రతికూలత ఉంది అనుకూలత కంటే కూడా ప్రథమార్థం కంటే ద్వితీయార్థం అనుకూలంగా ఉంది ఖచ్చితంగా అనుకూలత వహించాలి మొత్తం మీద చూసుకున్నట్లయితే ప్రథమార్థం కంటే ద్వితీయార్థం చాలా అనుకూలంగా ఉంది అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టేవారికి స్టాక్ నిల్వలవి ఇబ్బంది పడుతుంటాయి అనుకున్న ఇట్లా స్టాక్స్ రాకపోవడము స్టాక్స్ పెరగకపోవటము అట్లా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టిన వారు ఇబ్బందులు పడుతూ ఉంటారు తగిన అట్లాగే ఈ యొక్క రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ ప్రతికూల యోగాలు ఉన్నాయి అనుకూలతలు కంటే కూడా దగ్గు జాగ్రత్త వహించాలి రియల్ ఎస్టేట్ రంగం కూడా రియల్ ఎస్టేట్ లో లాభాలు ఆర్జించలేకపోవడం ఇబ్బందులు పడుతూ ఉంటారు తగు జాగ్రత్త వహించాలి అలాగే ఆరోగ్య పరంగా చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి ఆరోగ్య సమస్యలు ఖచ్చితంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి లేదంటే ఇబ్బందులు పడాల్సి వస్తుంది మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి అనుకూలత కంటే కూడా ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నాయి కొంచెం జాగ్రత్త వహించినట్లయితే చక్కగా శివానుగ్రహంతో మంచి అనుగ్రహం కలుగుతుంది ఈ రాశివారు ఖచ్చితంగా యొక్క వెంకటేశ్వర దీపారాధన చేయటము అట్లాగే ప్రతి శనివారము కూడా శివారాధన చేయడం ద్వారా శివానుకూలతో ఖచ్చితంగా మంచి వార్తలు మంచి అనుగ్రహం అట్లాగే ఈ నెలలో శివుడికి విశేషమైనటువంటి పంచామృతాలతో ఫలరసాలతో అభిషేకం చేయడం ద్వారా మంచి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి చూశారు కదండీ పృథికి రాశి వారికి ఏ రకంగా ఉండబోదనే విషయానికి చెప్పడం జరిగింది చక్కగా చెప్పిన ఎమ్డిని పాటించి శివానుగ్రహం పొందుకోరుచున్నాను మీ రవికిరణ్ శర్మ వేలోని నమస్కారం ఈ యొక్క నవంబర్ నెలలో పన్నెండు రాసుల వారికి కూడా మరి ఏ రకంగా ఉంది అన్న వివరంగా చెప్పడం జరిగింది ప్రతి ఒక్కరూ కూడా గ్రహ అనుకూలత ఉంటేనే మీకు అనుకూలంగా ఉంటుంది గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయంటే మీరేమి చేయలేదు ఇవాళ గ్రహాలు అనుకూలించాలంటే చక్కని యొక్క స్మరణ చేసుకోవడము ఈ కార్తీక మాసం సందర్భంగా విశేషంగా శివుడికి అభిషేకాలు అర్చనలు పూజలు హోమాలు ఇట్లాంటివన్నీ చేసుకోవడం ద్వారా శివ అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది రాసులు అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా రాహ్యానుభూతులు బలంగా ఉంటే రాశ్యాది బదులు కూడా నవగ్రహాలే కాబట్టి నవగ్రహ అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా గ్రహ అనుకూలత వల్ల ఈ యొక్క సమస్య నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ఎట్లాంటి సమస్యనైనా సరే శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అన్నట్టుగా ప్రతిదానికి పరిహారం అనేది చెప్పబడి అందువల్ల మీరు వ్యాపారంగా ఇబ్బందిగా ఉంటే ఖచ్చితంగా సంప్రదించండి మీకు ఎందుకు ఆలస్యం అవుతుంది వివాహం అనే దాని గురించి చక్కటి రెమెడీ ఉంటుంది దానికి ఏం చేయాలంటే నేను చెప్పండి సంతానంగా ఇబ్బంది పడుతున్నారంటే మరి ఎట్లాంటి దోషాలు ఉన్నాయి సంతానంగా ఇద్దరు జాతకాల్లో దాని ద్వారా ఇలా నిబంధనలు ఉన్నాయి కాబట్టి మీకు ఆలస్యం అవుతుంది సంతానం అనే విషయాన్ని మీకు చెప్పడము దానికి పరిహారం చేయించడం అట్లాంటివి జరుగుతాయి వ్యాపారంలో నష్టపోతే వ్యాపారానికి లక్ష్మీ అనుగ్రహం ఏ రకంగా కలగాలి అనే విషయాన్ని గురించి దాన్ని మీకు చెప్పడం జరుగుతుంది ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఉద్యోగాలు రాకపోయినా అలాగే చదువులో వెనకబడితే వాళ్ళకి ఏం చేయాలి అట్లా ప్రతి విషయంలో కూడా చక్కగా పరిహారం సమస్య మీది పరిష్కారం నాది ఖచ్చితంగా మీకు రెమెడీ చెప్పడం జరుగుతుంది మీకు అనుకూలంగా ఏ విషయంలో అయినా సరే జాతకం మీకు ప్రధానంగా చూసుకుని జాతక పరంగా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే ఎటువంటి గ్రహ అనుకూలత లేదో గ్రహానికి పరిష్కారం చేసి పరిహారం చేసి తద్వారా గ్రహ దారణ జప జప తర్పణ హోమ దాన భోజనాది కార్యక్రమాల ద్వారా గ్రహానుకూలత చేకూర్చి మీకు చక్కగా మీరు శుభాన్ని చేకూర్చడానికి నేను సిద్ధంగా ఉంటాను మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే నా నెంబర్ స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష్ రత్న వారి నమస్కారం నన్ను సంప్రదించాను